అందరికీ జై భీమ్. ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో ఆంధ్రప్రదేశ్ దళిత వేదిక ఆధ్వర్యంలో నవభారత నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి వేడుకలను చాలా ఘనంగా జరుపుకోవడం జరిగినది. ఎందుకంటే ఏప్రిల్ నెల మాసం అంతా కూడా మాకు మహనీయుల జన్మదినం పండుగలు. ఈ ఏప్రిల్ మాసంలో జ్యోతిరావు పూలే గారి జయంతి నుండి కానివ్వండి, బాబు జగ్జీవన్ జయంతి నుండి కానివ్వండి, నేడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా రాయచోటి పట్టణంలో గాలివీడు రోడ్డు నుండి బైక్ ర్యాలీతో కొత్తపేట మీదుగా శివాలయం దగ్గర చేరుకొని, శివాలయం దగ్గర నుండి బస్టాండ్ వరకు, బస్టాండ్ నుండి మాసాపేటలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి ఇక్కడికి 50 నుండి 60 బైకుల్లో యువకులందరూ రావడం జరిగినది. ఇక్కడికి మేమందరం కూడా ఆ మహనీయుని జ్ఞాపకాలను స్మరించుకుంటూ, ఆ మహనీయుడు చేసిన త్యాగాలను మేము ప్రజలకు చెప్పుకుంటూ, ఆ మహనీయుని గీతాలను జనాలకు అందరికి కూడా మేము తెలియపరుస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు యావత్ భారతదేశానికి ప్రజలకు ఏం చేశారు, తన త్యాగాలు ఫలాల వల్ల ఈ రోజు మనం అందరం కూడా అనుభవిస్తున్నాము. తన కుటుంబ సభ్యులు కానీ, లేదా తన బిడ్డలు కానీ, లేదా తన స్వార్థానికి తను వాడుకోకుండా మన జాతి, మన ప్రజల కోసం, యావత్ భారతదేశ ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడు వ్యక్తి. ఆ వ్యక్తిని ఈరోజు మేము స్మరించుకుంటూ, ఎంతో మంది మహనీయులు చేసిన త్యాగాలతో మేము ఈ రోజు బడుగు బలహీన వర్గాలమైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలం అందరం కూడా రాజ్యాధికారం కోసం మేము అడుగులు వేయాలని ఆ మహనీయుడు చెప్పిన బాటలో మేము నడుచుకుంటూ, ఆయన ఆశయాలను మేము ప్రజల్లోకి తీసుకెళ్తూ, విద్యార్థి దశ నుండి ఆ మహనీయుని త్యాగాలు కానీ, ఆ మహనీయుడి ఆశయాలు కానీ అలవర్చుకొని అంబేద్కర్ బాటలో మేము నడవాలని ఈ రోజు జన్మదిన సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా